ఏ కూర్చోరా బాబు. నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడినా చాలా, కూర్చో.
ఏ కూర్చో అబ్బా, నువ్వు చాలా మాట్లాడినావులే కానీ కూర్చో అని ఆ రోజు నువ్వు హేళనగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు అత్యంత చిన్న వయసులో కేంద్ర మంత్రిగా ఎదిగి దేశంలోనే ఒక అద్భుతమైన పేరును సంపాదించుకుంటున్నాడు మా యువ నాయకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. మరి ఈరోజు నువ్వెక్కడున్నావు? చీప్ లిక్కర్లు అమ్ముకొని, చీప్ క్వార్టర్లు అమ్ముకొని, మద్యం కుంభకోణంలో ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకు పోయావు నువ్వు. చంద్రబాబు నాయుడు గారి పక్క నుండి రాజకీయం చేసే వాళ్ళంతా కూడా దేశంలో అద్భుతంగా ఎదుగుతారు, గొప్ప గొప్ప పేరు సంపాదించుకుంటారు, గొప్పగా ఎదిగి నిలబడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి పక్కనున్న నాయకులంతా జగన్మోహన్ రెడ్డితో సహా ఇలా కుంభకోణాలలో, అక్రమాలలో, అవినీతుల్లో ఇలా జైలుకు పోక తప్పదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ గుర్తుపెట్టుకోండి, చంద్రబాబును నమ్ముకుంటే దేశ గర్వించదగ్గ నాయకులు అవుతారు, జగన్ని నమ్ముకుంటే జైలు పాలవుతారు.